హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన పెమ్మరాజు విజయరామచంద్ర విరచిత కథ పేరు త్యాగాజ్జగతి పూజ్యంతే అనే ఈ కథను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. త్యాగాజ్జగతి పూజ్యంతే. ఇక కథలోకి ప్రవేశిద్దాం. వెలగని వీధి దీపాల నడుమ నల్లటి పాయలా పాకుతున్న చిక్కటి చీకటిని చీల్చుకుంటూ బైక్ మీద ఇంటికి వచ్చాను. హాల్లోంచి వినిపించే ఈటీవీ వార్తలతో సమయం తొమ్మిదైనట్లు అర్థమైంది. టీవీ ఆగకుండా మోగుతుంది. రిమోట్ టీపాయ్ మీద ఉంది. త్యాగ అక్కడ లేదు. వంటింట్లోంచి గరిటెల చప్పుడు గట్టిగా వినిపిస్తుంది. సరే, షూస్ విప్పి లోపలికి వెళ్ళి చూశాను. ఓ పెద్దావిడ మూకుడులో గబగబా గరిటె తిప్పేస్తుంది. పరిచయం లేని ముఖాన్ని చూసి అవాక్కయ్యాను. వెనకడుగు వేశాను. ఆవిడ నా వైపు తిరిగింది. మీరు? ఆశ్చర్యంలో ప్రశ్నని కలిపి అడిగాను. నా పేరు కాంతమ్మ. వారం క్రితమే పక్కవాటాలోకి అద్దెకొచ్చాం. వారానికే వంటింటి దాకా అంటే అన్నట్లు పెట్టిన నా మొహం చూస్తే అర్థమైందనుకుంటా. పైవాటా లక్ష్మి కోడలికి నొప్పులు వస్తున్నాయని త్యాగ వెళ్ళింది, గ్యాస్ ఆఫ్ చేస్తూ చెప్పింది. మంత్రసాని పనిక? విసుగ్గా అడిగాను. నీకోసం వంట చేసి పెట్టమంటేను ఇదిగో ఇప్పుడే రెండు నిమిషాల్లో టేబుల్ మీద సర్వ్ చేస్తా, సర్దేస్తా. కుక్కర్ మూత తీసి గబగబా గిన్నెలు టేబుల్ మీద సర్దేసింది. అసలు త్యాగ ఆలోచనలు ఏమిటో అర్థం కాలేదు. వారం క్రితం పరిచయమైన వాళ్ళకి వంటిల్లు అప్పగించిందంటే మరో వారానికి బీరువా తాళాలు ఇస్తుందా? కడుపున బిడ్డ పుడితే ఇవన్నీ తగ్గుతాయనుకుంటే మరో రెండు సంవత్సరాల పాటు పిల్లల్ని కనడం వాయిదా వేసింది.
పెళ్లికి ముందు అమ్మాయి మేలిమి బంగారం అన్నారు, మంచి పిల్ల అని కితాబిచ్చారు. బంగారం అంటే ఇదే, మంచితనం అంటే ఇలాగుంటుందా? తనకు మాలిన ధర్మంలో తరించడమేనా మంచా? మూడేళ్ల కాపురం రీల్ వెనక్కి తిప్పితే జనం సేవ అంటూ తిరగటం తప్ప మరేం కనిపించటం లేదు. మధురమైన రాత్రిని గుర్తు తెచ్చుకుందామంటే అర్ధరాత్రి వచ్చే ఫోన్లకు పరిగెత్తిన పీడకలలే మనసులోకి వస్తున్నాయి. మామయ్య గారు, మీ వంశానికి మదర్ తెరిసా మూలాలున్నాయా? త్యాగ వాళ్ళ నాన్నగారిని కలిసినప్పుడు అడిగాను. మొదట నేనన్నది ఆయనకి అర్థం కాలేదు. కాస్త వివరించగానే <laughs> గట్టిగా నవ్వి, చూడయ్యా, మా అమ్మాయి ఫోన్లో రీల్స్ చూస్తూ నిన్ను పట్టించుకోలేదనుకో, చెత్త రీల్స్ చూడడం తగ్గించమ్మా అని చెప్పొచ్చు. నీ అవసరాలన్నీ తీరుస్తుందని, కావలసినవన్నీ సమకూరుస్తుందని చెప్పావు. దాంతోపాటు ఇరుగు పొరుగుకి సేవ చేస్తుందని, మంచిదనే పేరు సంపాదించిందని కూడా నువ్వే చెప్తున్నావు. మరి భగవద్గీత పట్టుకు తిరిగే పిల్లకి బాంబులు విసరమని చెప్పనా? చూడు బాబూ, పెళ్ళాన్ని కావలసినట్లు మలుచుకోవటం గొప్ప కళయ్యా, నేర్చుకునేందుకు ప్రయత్నించు అంటూ సుత్తి ముక్తావళి కొట్టి బుర్ర తిన్నాడు మా మామగారు. పోనీ నాన్నతో గోడు చెబుదామా అంటే అదే అదునుగా తీసుకొని నన్ను అమ్మని కలిపి మరీ తిట్లరేవు పెట్టేస్తాడు. వంటింట్లోంచి వచ్చిన పాత్రల చప్పుడికి ఆలోచనలు వదిలి వాస్తవంలోకి వచ్చాను. నాయనా, గిన్నెలు రేపిస్తానని త్యాగమ్మకి చెప్పు అంటూ కూరగిన్నె సాంబారు గ్లాసు తీసుకుని చకచకా వెళ్ళిపోయింది ఆవిడ. ఇది ఇల్లా ధర్మసత్రమా? చికాగ్గా అనిపించింది. బట్టలు మార్చుకొని కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తినడం అయిందనిపించుకొని టీవీ చూస్తూ సోఫాలోనే ముడుచుకొని నిద్రపోయాను. తెల్లవారింది. త్యాగ వచ్చిన జాడలేదు. వీధి గుమ్మం తలుపు తీశాను. అప్పుడే ఆటో దిగి గబగబా గబగబా లోపలికి వచ్చింది. వస్తూనే వంటింట్లోకి వెళ్ళి పొగలు కక్కుతున్న వేడివేడి కాఫీ కప్పులతో వచ్చి సోఫాలో కూర్చున్న నాకో కప్పు ఇచ్చి తను మరో కప్పు తీసుకొని ఎదురుగా కూర్చుంది. వికసించిన మల్లె మొగ్గలా ఉండే త్యాగ రాత్రి నిద్రలేక వాడిపోయిన జాజి పువ్వులా ఉంది.
చింతనిప్పుల్లాంటి కళ్ళలో అలసటని దాచే ప్రయత్నం చేస్తుంది. పాపం లక్ష్మీగారి కూతురికి కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందంటండి. ఆపరేషన్ చేసి బేబీని తీశారు. బేబీ మాత్రం చాలా హెల్దీగా ఉందిలేండి. నొప్పులు పడి పడి అమ్మాయి బాగా నీరసపడింది అంటూ పది మంది పిల్లల్ని కన్న పెద్ద హారిందలా చెప్పింది. నువ్వెంతమందిని కన్నావేంటి? అంత అలసట్లోనూ కూడా సిగ్గుపడ్డ త్యాగను చూస్తే కోపం, విసుగు, చికాకు అన్నీ పటాపంచలైపోయాయి. లక్ష్మిగారి అక్కా చెల్లెళ్ళు, తోడికోడళ్ళు అందరూ ఇక్కడే చుట్టుపక్కలే ఉంటారు. వాళ్ళ మధ్య పంతాలు పట్టింపులును. పిల్ల ప్రసవం అంటే ఒక్కరూ రాలేదు. అన్యాయం కదండి. నువ్వు నా పెద్ద కూతురువమ్మా అంటూ పట్టుకొని ఏడ్చేశారు. పాపం జాలేసిందండి. ఆ మాట చెబుతుంటే త్యాగ కళ్ళు చెమర్చటం గమనించాను. అన్నట్లు మర్చేపోయాను. నిన్న రాత్రి కాంతమ్మగారి వంట బాగుందా? వంట చేసే తీరిక లేక ఆ టైం లేక పరిగెత్తాను. ఏం కూర కావాలో చెప్పండి, కూరల పాపమ్మ వచ్చే టైం అయింది, మీకు ఇష్టమైన కూర చేస్తాను. ఆమె తీసుకునే శ్రద్ధకు మనసులోనే ఆనందపడ్డాను. అమ్మగారు, కూరగాయల పాపమ్మ పిలుపు మా మధ్య ఈ సంభాషణ తుంచేసింది. కూరల బుట్ట దించుకుంటుంటే గంపతో పాటే నెత్తి మీద చుట్టలా పెట్టుకున్న పాత గుడ్డ కింద పడింది. దాన్ని దులిపి పక్కన పెట్టుకుంది పాపమ్మ. ఆ వస్తున్నా అంటూ ఒక్క ఉదుటన వచ్చింది త్యాగ. కాయగూరలన్నీ ఈరోజేమైనా అమ్మా తీసుకోండి, బీరకాయలు నవనవలాడుతున్నాయి, బెండకాయలు బాగున్నాయి అంటూ చెబుతూ పై ముచ్చిక విరిచింది పాపమ్మ. మునక్కాడ లేతగున్నాయమ్మా అంటూ మెలితిప్పి చూపించింది. అన్ని కూరలు తల అరకిలో చొప్పున ఇవ్వు. ఇద్దరికి అరకిలో ఎందుకు త్యాగా, పావు చాలే అంటూ నేను ఆఫీస్కు రెడీ అవుతూ చెప్పాను. పక్కింటి కాంతమ్మ గారు ఒక్కావిడే ఉంటారు, కొంచెం కూర ఇద్దామని అన్నట్టు, పాపమ్మ మర్చేపోయాను, నిన్న ఫ్రిడ్జ్లో ఆకుకూరలు పెట్టుకున్నావు, వాటిని అమ్ముకోవా అంటూ పాపమ్మ ముందటి రోజు ఇచ్చిన కూరలు తీసుకుని ఫ్రిడ్జ్లో ఆకుకూరలు డబ్బులు ఇచ్చి పంపించింది త్యాగ.
ఫ్రిడ్జ్ కొన్నది నేను, దానికయ్యే కరెంటు బిల్లు కట్టేది నేనే. అందులో ఉండేవి మాత్రం ఊళ్ళో వాళ్ళ ఆకుకూరలు, అవి అమ్ముకోవటం కోసమే అంటూ విసుక్కున్నాను. ఆ మాత్రం సహాయం చేయొచ్చులేండి, లక్షల్లో నష్టపోరుగా. ఈ వయసులో కుటుంబం కోసం ఎంత కష్టపడుతుందో చూడండి. ఒక పక్క ముగ్గురు ఆడపిల్లలు, మరో పక్క తాగుబోతు మొగుడు. వెళ్తున్న పాపమ్మ వైపు జాలిగా చూస్తూ నిట్టూర్చింది త్యాగ. త్యాగా, అలమర్లో డబ్బులు పెట్టాను. ఆ మార్గదర్శి ఏజెంట్ మహేష్ వస్తాడు, ఆ చిట్ డబ్బులు ఇచ్చేయి. చిట్ డబ్బులు మనకి ఇచ్చేటప్పుడు ఎంత ఖచ్చితంగా చెప్పిన టైంకి ఇస్తారో నెల నెలా డబ్బులు కట్టించుకునేటప్పుడు కూడా అంతే ఖచ్చితంగా ఉంటారు వాళ్ళు, గుర్తుపెట్టుకో అని చెప్పి ఆఫీస్కు బయలుదేరాను. నాలుగు రోజులు గడిచాయి. ఆఫీసులో బిజీగా పనిచేసుకుంటున్నాను. మొబైల్ మోగింది. మహేష్ నుంచి ఆ ఫోను. సార్, చిట్ డబ్బులకి ఇంటికి వెళ్ళమన్నారు. మూడుసార్లు వెళ్ళాను, ఎప్పుడూ ఇంటికి తాళమే. మా మిస్సెస్ ఫోన్కే కాల్ చేయండి, నంబర్ ఇచ్చానుగా. ఆ నంబర్కి కాల్ చేశాను సార్, ఇంటికి తాళంలాగే ఫోన్ కూడా లాక్, ఎవరు లిఫ్ట్ చేయటం లేదు. మీరు ఆఫీస్కి రమ్మంటే వస్తాను ఇప్పుడు, లేదా సాయంత్రం ఇంటికి రమ్మంటే వస్తాను. అరే సరే ఇంటికే రా అని చెప్పి ఫోన్ కట్ చేశాను. అడిగించుకోవటం అవమానంగా అనిపించింది. త్యాగ మీద కోపం వచ్చింది, ఒళ్ళు మండింది. ఆఫీసు నుంచి ఆవేశంగా వచ్చాను. గుమ్మంలో పాత బట్టలు పోగులా వేసుకొని కూర్చుంది. ముఖానికి చేతుల మీద మసి, బొగ్గు గనులో పనిచేసే కార్మికురాల్లాగా ఉంది. ఆ వేషం చూస్తే కోపం మరింత పెరిగింది త్యాగ మీద నాకు. నీకు చాలా వివరంగా చెప్పానా? అయినా లెక్కలేదు. మాటంటే విలువ లేదు, నేనంటే పట్టింపు లేదు. అది కాదండి, పక్కపేటలో ముఖానికి బొగ్గేమిటి? చూస్తేనే చికాగ్గా ఉంది, అసహ్యంగా అనిపిస్తుంది. నా అరుపులకు పక్కవాటాల్లో కాపురం ఉండే జనం బయటకొచ్చి చూశారు. అవమానభారం ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది. ఏదో చెప్పాలని ప్రయత్నం చేసింది త్యాగ. నేను వినలేదు. నీ వల్ల మాట పడ్డాను. ఊరు ఉద్ధరించడానికి వెళ్తే నాకు చెప్పొచ్చుగా. ఆ మార్గదర్శి మహేష్ను ఆఫీస్కి రమ్మనేవాణ్ణి. తాళం వేసుకొని తిరిగే అంత పని ఏముంది? కనీసం ఫోన్ కూడా తీయొచ్చలేదు. రాచకార్యాలు ఏమున్నాయి నీకు అంత చేటు? నా మాట వినండి, అసలు ఏం జరిగిందంటే. ఏ నాకేం చెప్పకు, ఖరాఖండిగా చెప్పాను. చెప్పకపోతే విషయం ఎలా తెలుస్తుందండి?
త్యాగ కాస్త గొంతు పెంచింది. నా నోరు మూతపడింది. చెప్పటం మొదలుపెట్టింది. ఏం జరిగిందంటే, మీరు ఆఫీస్కి వెళ్ళిన కొంచెం సేపటికి పక్కపేటలో పాకలంటుకున్నాయి. పెద్దగా అరుపులు, కేకలు, పెడబొబ్బలు, ఫైర్ ఇంజిన్ మోత, ఇళ్ళు తగలబడిపోతున్నాయని తెలిసింది. వెంటనే వెళ్ళాను. మన బట్టలు ఇస్త్రీ చేసే ముత్యాలమ్మ ఇల్లు పూర్తిగా తగలబడిపోయింది. ఇస్త్రీకిచ్చిన బట్టలు కాలి బూడిదైపోయాయి. మంటల్లో కాలిన ఇస్త్రీ పెట్టే ఆనవాలు పట్టేలా లేదు. పనికి రాకుండా పోయింది అది. ఒక్క నిమిషంలో సర్వనాశనమైంది. కుటుంబం అంతా కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డారు. నన్ను చూసి అమ్మగారు అని పట్టుకొని బోరుమని ఏడ్చింది. ఇదిగో ఈ పాత బట్టల మూటలు వాళ్ల కోసమే తీస్తున్నాను. వెళ్ళే కంగారులో ఫోన్ ఇంట్లోనే వదిలేశాను. అప్పుడు ఫోన్ చేశాడు మహేష్. ఇంటికి వచ్చాక తిరిగి చేస్తే తీయలేదు. అది జరిగింది అంటూ మాట్లాడుతూనే ఆడ మగవాళ్ల బట్టలు ముందేసుకున్న వాటిలోంచి గ్రేడింగ్ చేసి విడదీస్తుంది త్యాగ. సర్లే, ఆ దిక్కుమాలిన గొడవ ఆపి ఆ చిట్ డబ్బులు పట్టుకురా, మహేష్ వస్తున్నాడు అంటూ అసహనంగా చెప్పాను. అవి అవి నీళ్లు నములుతావేంటి? ఆ డబ్బులు ఎవరికి దానం చేశావు? పనమ్మాయి కుమారి కొడుకు సైకిల్ మించి పడిపోయాడంటండి తడబడుతూ చెప్పింది. పడితే రెట్టించాను. కాలు ఫ్రాక్చర్ అయింది, అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేసేందుకు డబ్బులు కావాలని వచ్చింది. అవసరంలో వాళ్ళ అవసరానికి మన పరువు రోడ్డు వేసుకుంటామా అంటూ గట్టిగా అరిచేశాను. బెదురుతూ గదిలో మూలగా వెళ్ళిపోయింది త్యాగ. కాలింగ్ బెల్ మోగింది. బయటకు వెళ్ళి చూస్తే మహేష్ వచ్చాడు. నేను పెట్టిన కేకలు వినబడినట్టున్నాయి వాడికి. ముఖం ఇబ్బందిగా పెట్టాడు. ఎక్కువసేపు ఉంచడం ఇష్టం లేక పర్సు తీసి చిట్టి డబ్బులు ఇచ్చి పంపేశాను అతన్ని. లోపలికెళ్ళి మంచినీళ్ళు తాగి ఎప్పుడూ ఆమెకు చెప్పకుండా బయటకు వెళ్ళని నేను మాట మాత్రం చెప్పకుండా వెళ్ళిపోయాను. రెండు రోజులు త్యాగ మాట్లాడాలని ప్రయత్నించింది. నేను మాట్లాడలేదు. మూడో రోజు నేను ఆఫీస్కు బయలుదేరుతుండగా నాతో పాటే భుజాన బ్యాగు తగిలించుకొని త్యాగ కూడా బయలుదేరింది. నిన్న రాత్రి నుంచి నాతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది. నేను పలకలేదు. ఫోన్లో బీప్ శబ్దం వచ్చింది. మెసేజ్ త్యాగ నుంచి. ఈరోజు ఉద్యోగంలో చేరుతుందని, పక్క వీధి కాన్వెంట్లో టీచర్ పోస్ట్ అని ఆ మెసేజ్ సారాంశం. అంటే డబ్బు గురించి నా మాటలకు బాధపడిందా? అనవసరంగా మాటలతో ఇబ్బంది పెట్టానా?
తప్పు చేశానా? ఆర్థిక స్వాతంత్రం గురించి ఆలోచించిందా? మంచిదేగా. పనిలో పడితే ప్రజాసేవ తగ్గుతుందనిపించింది నాకు. కాన్వెంట్ పిల్లల్ని చూసైనా పిల్లల్ని కనాలనే ఆలోచన కలిగితే అదే చాలు. కమ్ముతున్న ఇలాంటి ఆలోచనలతో ఆమెను బండెక్కించుకొని కాన్వెంట్ దగ్గర దింపాను. ఆమె ఆనందానికి అవధులు లేవు. నేను ఆడిట్ పని మీద వారం రోజులు క్యాంపుకు బయలుదేరాను. మొదట రెండు రోజులు ఫోన్ చేశాను, మాట్లాడింది. మూడో రోజు ఉదయమే ఫోన్ చేశాను, కాల్ తీసింది. మధ్యాహ్నం చేశాను, రిప్లై లేదు. పదే పదే చేశాను, సమాధానం రాలేదు. సర్లే కాన్వెంట్లో ఉందనుకున్నాను. మళ్ళీ చేస్తే అదే పరిస్థితి, నో రిప్లై. ఇంకేముంది, ఏదో కార్యక్రమానికి వెళ్ళిందిలే అని సర్దుకున్నాను. ఆ తర్వాత ఎన్నిసార్లు చేసినా ఫోన్ కనెక్ట్ కాలేదు. కంగారు మొదలైంది. ఇక ఉండబట్టలేక కాలనీలో కొలీగ్కి ఫోన్ చేశాను. ఏమైంది నీకు తెలీదా? ఏమైంది? కంగారుగా అడిగాను. అదే మీ వైఫు ఆ కాలిన గుడిసెల వైపు వెళ్తుంటే ఆటో డాష్ ఇచ్చింది, మమతా హాస్పిటల్లో జాయిన్ చేశారు మీ ఆవిడ్ని. వెంటనే ఫోన్లో చూస్తే బోలెడు మిస్డ్ కాల్స్, నాకు తెలియని నంబర్లవి అవి. వాటిని లిఫ్ట్ చేయలేదు. నన్ను నేనే నిందించుకున్నాను, ఎవరో తెలియని నంబర్లని. గుడ్డిలో మెల్ల నాకు తెలుసున్న ఆసుపత్రిలోనే అడ్మిట్ చేశారు. ఆసుపత్రి హెడ్ డాక్టర్ వెంకట్ నా ఫ్రెండ్. వెంటనే వాడికి చాలా ఆందోళనగా ఫోన్ చేశాను. ఒరే రావు, నీ వైఫ్ చాలా ఫేమస్. నేను ఎంతో కంగారుతో ఫోన్ చేస్తే ఈ జోకులేమిటి, నాకు కొంచెం చికాగ్గా అనిపించింది. ముందు త్యాగకి ఎలా ఉందో చెప్పు, పెరుగుతున్న ఆందోళన అదుపు చేసుకుంటూ అడిగాను. ఆమె ఐసీయూలో సేఫు, అవుట్ ఆఫ్ డేంజరు. ఇక్కడ సీన్ చూడాలిరా. త్రీ హండ్రెడ్ ఎంఎల్ఏ బ్లడ్ అడిగితే ముప్పై మంది చేతులు చాపుతున్నారు. ఆమెకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మందులు తెమ్మంటే నేను తెస్తా నేను తెస్తానంటూ మొదటి రోజు మెగా హీరో సినిమా టికెట్స్ కోసం ఎగబడినట్లు పోటీ పడుతున్నారు రోయ్. పైగా అందరూ ఆడవాళ్లే, ఆర్థికంగా అంత స్తోమత ఉన్నవాళ్ళ కనకట్లేదు చూడబోతే వాళ్ళని. కూరలమ్మే పాపమ్మ, లాండ్రీ సీను వైఫు నాకు తెలుసున్న వాళ్ళు వాళ్ళలో. మిగతా అంతా మీ కాలనీలోనూ ఆ పక్కపేటలోనూ ఉండేవాళ్ళు ఆడవాళ్ళు అనుకుంటా. త్యాగని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు వాళ్ళంతా. త్యాగ చాలా లక్కీరా, ఇన్నాళ్లుగా ప్రాక్టీస్ చేస్తున్న నాకే <laughs> అంతమంది అభిమానులు లేరు. ప్రస్తుతం నా హాస్పిటల్ కొత్త సినిమా వచ్చిన టాకీస్లా కిటకిటలాడిపోతుందంటే నమ్ము.
Thanks రా వెంకట్, సరైన సమయంలో మర్చిపోలేని సహాయం చేశావు. ఇకనైనా త్యాగకి బుద్ధిచి వచ్చి ఈ ప్రజాసేవ పిచ్చి వదలాలి. త్యాగ ఈరోజు ప్రాణాలతో మన మధ్య ఉందంటే దానికి కారణం నేను చేసిన వైద్యం అయితే ఇసుమంతేరా. బుద్ధి రావాల్సింది, మారవలసింది త్యాగ కాదురా నువ్వు. అసలు ఆమె చేసిన తప్పేంటి? ఏ రోజైనా నిన్ను నిర్లక్ష్యం చేసిందా? నీకు కావలసినవి చేస్తూనే జనానికి చేయగలిగిన సాయం చేసింది. అదే సాయం తిరిగి చేసి జనం రుణం తీర్చుకున్నారు ఆమెది. ధర్మాన్ని కాపాడిన వాళ్ళని ధర్మమే రక్షిస్తుందంటే ఇదే. ఇప్పటికైనా ఆలోచించు అంటున్న వెంకట్ ఫోన్ను నేనే కట్ చేసి హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసి విషయం చెప్పాను. నా ప్లేస్లో మరో మనిషిని ఆడిట్కి పంపమని రిక్వెస్ట్ చేశాను. లీవ్ తీసుకొని బస్సు ఎక్కాను. ఆసుపత్రికి చేరగానే సానుభూతితో చుట్టుముట్టిన వాళ్ళని దాటుకుని డాక్టర్ దగ్గరకు వెళ్ళాను. వెంకట్ స్వయంగా నన్ను ఐసీయూలోకి తీసుకెళ్ళాడు. చైతన్యానికి ప్రతీకలా ఉండే నా త్యాగ నిస్తేజంగా పడుకొని ఉండటం చూడలేకపోయాను. చెమర్చిన కళ్లను గమనించిన వెంకట్ సున్నితంగా భుజం నొక్కాడు. త్యాగ పరిస్థితి గురించి మాట్లాడుకుంటూ నేను వెంకట్ బాల్కనీలోకి వచ్చాం. కింద కోలాహలానికి తొంగి చూస్తే ఆశ్చర్యం, ఆసుపత్రి ఆవరణంతా జనంతో నిండిపోయి ఉంది. చెట్ల కింద, మెట్ల దగ్గర, పార్కింగ్ స్థలంలోనూ జనం గుంపులుగా నిలబడ్డారు. ఆడ మగ అంతా కలిసి వందకు పైనే ఉంటారు. త్యాగని తీసుకొచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉన్నారట వెంకట్ చెప్పాడు. నా ఒళ్ళు జలధరించింది. ఇది ప్రేమ, అభిమానమా, గౌరవమా? నాకు అర్థం కాలేదు. ఎప్పుడో చదివిన మాటలు గుర్తుకొచ్చాయి. త్యాగ ఏకో గుణః శ్లాఘ్యాః కిమ్మన్నైహ గుణరాశిభిః త్యాగాజ్జగతి పూజ్యంతే పశుపాషాణపాదపః. ఇతర గుణాలన్నీ రాసిపోసిన త్యాగగుణానికి సాటిరావు. ఈ లోకంలో పశువులు, శిలలు, చెట్లు త్యాగగుణం వల్లనే పూజించబడుతున్నాయి. అలాంటిది ఈ జగతి ఇంతగా పూజించే త్యాగకి నేను సహకరించకపోతే ఎలా? జేబులోంచి మొబైల్ తీసి వంద మందికి భోజనాలు తేగలవా అని క్యాటరింగ్ శంకరాన్ని అడిగాను. రెండు గంటల్లో తెస్తాను సార్, ఓకేనా అని అవతల నుంచి చెప్పాడు శంకరం. ఓకే, తీసుకొని మమతా ఆసుపత్రి దగ్గరికి రా.
అన్న నాలో మార్పుని వెంకట్ గమనించినట్లున్నాడు. నర్మగర్భంగా నవ్వడం కనిపించింది. ఇదండి త్యాగాజ్జగతి పూజ్యంతే అనేటువంటి ఈ కథను పెమ్మరాజు విజయరామచంద్ర రచించి అందచేయగా, KaNaMoKu కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన ఈ కథను వినిపించాను. విన్నారుగా, మీకేమనిపించిందో మరి. ధన్యవాదాలు.